హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఇది ముఖ్యంగా HWO అభ్యర్థులు చాలామంది ప్రిలిమినరీకి వచ్చిన తర్వాత మేము పోటీలో ఉన్నామా, మాకు జాబ్ వస్తుందా, మేము ఆశలు పెట్టుకోవచ్చా అనే ఉద్వేగంలో ఉండి పదే పదే మెసేజ్లు, కాల్స్ చేస్తున్న సందర్భంలో మనం ఇచ్చినటువంటి గూగుల్ ఫామ్ ద్వారా వారిచ్చిన సమాచారాన్ని బట్టి మనం ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి అనేటువంటి అంశాన్ని మనం ఈ టే టేబుల్ ఫామ్లో ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది ఫైనల్ కాదు, కాకపోతే మీకు ఐడియా వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు ఫైనల్ కాదు అంటే కొంతమంది తప్పు ఇవ్వచ్చు, కొంతమంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఇచ్చారు, నైంటీ నైన్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఇచ్చారు, కొంతమంది ఇవ్వకపోవచ్చు కూడా. మరియు అంతేకాకుండా కీలో కూడా తప్పులు ఉన్నాయి కాబట్టి కీలో కూడా అంశాలు పెరిగే అంశాలు, మార్కులు ఉన్నాయి. దానికి సంబంధించి మన టెలిగ్రామ్ గ్రూప్లో విత్ ప్రూఫ్తో సహా ఆ ప్రశ్నలను మరియు సమాధానాలను పెట్టడం జరిగింది. మరియు అంతేకాకుండా నార్మలైజేషన్ అనేటువంటి జరుగుతుంది కాబట్టి మార్కులు కొంత అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే అందరికి కూడా పేపర్ టఫ్ వచ్చిందనే భావన ఉంది కాబట్టి ఖచ్చితంగా కట్ ఆఫ్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంది. ఈ ట్రెండ్ చూస్తే మీకే అర్థమవుతుంది. కాబట్టి మీరు పంపినటువంటి డీటెయిల్స్నే మనం చక్కగా అమర్చడం జరిగింది. అమర్చి మీకు ఐడియా కోసం మాత్రమే, దయచేసి సీరియస్గా మీరు ఇదే మార్కులతో మాకు కనుక వస్తుందనుకోవడం రాదనుకోవడం కాకపోతే పొరపాటు అని గుర్తుపెట్టుకోండి. కాకపోతే పూర్తి ట్రెండ్ అనేటువంటిది మీకు తెలుస్తుంది. మరి zone one, zone two, zone three, zone four, zone five, zone six, zone seven వారిగా మార్కులు ఏమిటి హైయెస్ట్గా మళ్ళీ మేము క్రాస్ చెక్ కూడా చేసుకున్నాం. మరి దీంట్లో మార్కులు ఏమిటి అంటే మొదటగా మనం తీసుకుంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఇది జోన్ వన్. జోన్ వన్కు సంబంధించి జోన్ ఫస్ట్ అభ్యర్థికి నూట తొంభై నాలుగు మార్కులు వచ్చాయి. తర్వాత అది ఎస్టీ జనరల్ అబ్బాయికి రావడం జరిగింది. తర్వాత నూట తొంభై మూడు, నూట ఎనభై ఏడు, నూట ఎనభై నాలుగు, నూట ఎనభై ఒకటి, నూట ఎనభై, నూట డెబ్బై తొమ్మిది, నూట డెబ్బై ఎనిమిది, నూట డెబ్బై ఏడు, నూట డెబ్బై ఏడు, నూట డెబ్బై ఏడు, నూట డెబ్బై ఆరు, డెబ్బై ఐదు, డెబ్బై నాలుగు, one seventy two, one seventy two, one seventy one. మరి ఇక్కడ మీరు గమనించాలి, వీరందరూ కూడా ఓపెన్ క్యాండిడేట్స్ కారు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా ఉన్నారు. అంటే వారు ముందుకు వెళ్ళడం వల్ల నెక్స్ట్ వాళ్లకు అవకాశాలు చాలా ఉన్నాయి. మరి అదేవిధంగా కేవలం కేవలం చూస్తే ట్రెండ్ చూస్తే టాప్ ఫిఫ్టీలో టాప్ ఫిఫ్టీలో కనుక టాప్ ఫిఫ్టీలో థర్టీ ఫైవ్ వరకు తీసుకుంటే మనకు జోన్ వన్లో వన్ సిక్స్టీ టూ వరకు మార్క్స్ ఉన్నాయి. అది కూడా ఎస్సీ ఉమెన్. ఇక్కడ ఎక్కడ కూడా ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరగలేదు, ఎక్కడ కూడా మనం వారి యొక్క హాల్ టికెట్లు అనేటువంటిది ఇవ్వడం లేదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది ట్రెండ్ చూడండి, అంటే మొదటి థర్టీ ఫైవ్ వరకు ఫిఫ్టీ వరకు ఫిఫ్టీ టూ వరకు తీసుకుంటే మనకు వన్ ఫిఫ్టీ ఫోర్ రావడం జరిగింది. ఫిఫ్టీ టూ వరకు తీసుకుంటే వన్ ఫిఫ్టీ టూ మార్క్స్ రావడం జరిగింది. ఇది జోన్ వన్లో. వీళ్ళందరూ కూడా మిక్స్. మరి ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఎలా చూసుకోవాలంటే మీ జోన్లో ఉన్నటువంటి ఓపెన్ పోస్టులు తీసివేయగా మిగతా రిజర్వేషన్లో ఉన్నటువంటి వాటిలో మీ యొక్క కౌంట్ మీ యొక్క కౌంట్ చూసుకుంటే మీకు ఐడియా మాత్రమే వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. ఇది పర్ఫెక్ట్ ఫైనల్ కాదు, ఎందుకంటే నార్మలైజేషన్ ఉంది, మార్కులు పెరుగుతాయి, కాకపోతే ట్రెండ్ తెలుస్తుంది. మీరు ఆశలు పెట్టుకోవాలా పెట్టుకోవద్దా, మీరు ప్రశాంతంగా ఉండడానికి, టెన్షన్ పడకుండా ఉండడానికి. మరి జోన్ టూ విషయానికి వస్తే, జోన్ టూ, ఇది జోన్ టూ మీకు తెలుసు. జోన్ టూ విషయానికి వస్తే మొదటి ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి టూ హండ్రెడ్, తర్వాత one ninety, one ninety, one eighty seven, one eighty seven, one eighty four, one eighty four, one eighty three, one eighty, one eighty, one eighty, one seventy nine, one seventy nine. మరి ఇదే విధంగా ఇదే విధంగా మనకు నేను ఈ జోన్లో వన్ సిక్స్టీ ఫైవ్ లాస్ట్ ఎంతవరకు అంటే ఫార్టీ త్రీ నెంబర్ వరకు మనకు వన్ సిక్స్టీ ఫైవ్ అని గుర్తుపెట్టుకోండి. నలభై మూడో నెంబర్ వరకు one sixty five marks S C one. అంటే దీంట్లో అందరూ ఉన్నారు. మీరు ఓపెన్ పోస్టులు తీసేయాలి, తర్వాత మీ యొక్క క్యాస్ట్ను బట్టి, మేల్ ఫిమేల్ బట్టి, ఎందుకంటే కొన్ని పోస్టులు మేల్కే ఉన్నాయి, కొన్ని పోస్టులు ఫిమేల్కే ఉన్నాయి, కొన్ని ఓపెన్లో కూడా మేల్ ఉన్నాయి, కొన్ని ఇద్దరు కలిపి ఉన్నాయి. అది మీకు బాగా తెలుసు. నెక్స్ట్ ఇది రెండో జోన్ విషయానికి వస్తే, మరి మూడో జోన్ విషయానికి వస్తే ఇక్కడ బాగా జోన్ త్రీ ఇది. దీంట్లో హైయెస్ట్ వచ్చేసి మనకు two twelve, two ten, two hundred, two hundred, two hundred, two hundred, two hundred. ఇది జోన్ త్రీలో హైయెస్ట్ మార్కులు రావడం జరిగింది మీకు ఈ ట్రెండ్ కనుక చూస్తే. మరి ఇక్కడ టాప్ ఫిఫ్టీ కనుక చూస్తే, టాప్ ఫిఫ్టీ కనుక చూస్తే టాప్ సిక్స్టీ వరకు తీసుకుంటే కనుక వన్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ ఉన్నాయి. అదే మనకు టాప్ ఫార్టీ వరకు కనుక తీసుకుంటే వన్ సెవెంటీ వన్ అనేటువంటిది మనకు మార్క్స్ అనేటువంటిది. ఇది జోన్ త్రీ గురించి మాట్లాడుతున్నాను. జోన్ ఫోర్, జోన్ ఫోర్ విషయానికి వస్తే హైయెస్ట్ మార్క్ వచ్చేసి two not one, two not one. మరి టాప్ టూ not one తర్వాత చూడండి ఒక్కసారి two hundred, two hundred, two hundred, two hundred, one ninety nine, one ninety five, one ninety two, one eighty seven. ఇలా మనము నెక్స్ట్ ఫార్టీ వరకు తీసుకుంటే, టాప్ ఫార్టీ వరకు తీసుకుంటే one seventy one, one seventy one. మరి ఈ ఫార్టీలో లేకపోతే మాకు రాదంటే చాలా పొరపాటు అండి. ఎందుకంటే ఓపెన్లో వెళ్ళిన తర్వాత ఎస్టీలు, బీసీలు, బీసీబీలు, బీసీసీలు, విజువల్లీ హ్యాండిక్యాప్డ్, ఇలా ఎక్స్ సర్వీస్ మెన్లు ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది మీరు. మరి ఈ యొక్క జోన్ ఫోర్ టాప్ సిక్స్టీ కనుక తీసుకుంటే వన్ సిక్స్టీ ఫైవ్, అంటే తర్వాత వాళ్ళకు కూడా రావచ్చు, బాగా గుర్తుపెట్టుకోండి. అదే మనకు జోన్ ఫిఫ్త్ తీసుకుంటే నెక్స్ట్ చూడండి, హైయెస్ట్ రెండు వందల పదమూడు, second two hundred, one ninety seven, one ninety five. ఈ విధంగా టాప్ ట్వంటీ తీసుకుంటే వన్ ఎయిటీ టూ అనేటువంటిది మనకు విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. దీంట్లో టాప్ ఫార్టీ తీసుకుంటే వన్ సెవెంటీ సిక్స్, మరి టాప్ సిక్స్టీ తీసుకుంటే వన్ సెవెంటీ టూ. మీరు అనుకోవచ్చు నాకు నూట డెబ్బై కంటే తక్కువ మార్కులు ఉన్నాయి, నాకు రాకపోవచ్చు అని అనుకోవచ్చు. చాలా పొరపాటు. టాప్ తీసివేయాలి, తర్వాత మీ రిజర్వేషన్లో ఎంతమంది ఉన్నారో చూసుకోవాలి, పోస్టులు ఎన్ని ఉన్నాయో మీరు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది ఐడియా మాత్రమే వస్తుంది. మీ టెన్షన్ మీ టెన్షన్ చాలామంది టెన్షన్ పెడుతున్నారు మమ్మల్ని, కాబట్టి ఫోన్ల రూపంలో, మెసేజ్ రూపంలో మీరు ఇచ్చిన డాటా ప్రకారం మాత్రమే. ఇది జోన్ ఫైవ్లో టాప్ సిక్స్టీలో వన్ సెవెంటీ టూ. వీళ్ళందరూ కూడా మిక్స్డ్ అయి ఉంటారు, ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా. Right. Zone six Charminar zone మీకు అందరికి తెలుసు. ఫస్ట్ ర్యాంకర్కి వచ్చినటువంటి మార్కులు వన్ నైంటీ ఎయిట్, తర్వాత one eighty nine, one eighty five, one eighty five, one eighty three. Charminar zone అనేటువంటి కట్ ఆఫ్ చాలా తక్కువగా ఉంది, బాగా గమనించాలి. మరి టాప్ ట్వంటీ విషయానికి వస్తే one seventy four, one seventy four. అదేవిధంగా టాప్ ఫార్టీకి వస్తే one sixty six, one sixty six. అదే టాప్ సిక్స్టీకి వస్తే వన్ సిక్స్టీ. వన్ సిక్స్టీ మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు మాకు రాదేమో అనుకునేరు, ఎందుకంటే చూసే విధానాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇది చార్మినార్ జోన్. తర్వాత వచ్చేసి మనకు zone seven, zone seven zone seven Jogulamba మీకు అందరికి తెలుసు. ఈ జోన్ సెవెన్లో టూ not five అనేటువంటిది హైయెస్ట్, తర్వాత two nought four, two hundred, two hundred, two hundred, తర్వాత one ninety eight, one ninety eight, one ninety five, one ninety three, one ninety three, one ninety. తర్వాత వచ్చేసి thirty two, top thirty two తీసుకుంటే one seventy five, one seventy five, one seventy five. Top forty eight తీసుకుంటే one seventy, one seventy. Top sixty four తీసుకుంటే వన్ సిక్స్టీ సిక్స్. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైపోయింది మొత్తం జోన్ల సంఖ్య ఏడు. దీంట్లో నూట ముప్పై వచ్చినా రావచ్చు, నూట నలభై వచ్చినా రావచ్చు. అంటే వాళ్ళ కేటగిరీలో వారికంటే ముందు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పోస్టుల సంఖ్యను బట్టి ఉంటుంది. ఇది ఫైనల్ కాదు, మీకు ఐడియా కోసం, మీ టెన్షన్, మీ ఉత్కంఠ, ఒక ట్రెండ్ తెలవడానికి మనం గూగుల్ ఫామ్లో తీసుకున్న సమాచారాన్ని బట్టి మాత్రమే. ఖచ్చితంగా ప్రిలిమినరీ కీలో తప్పులున్నాయి, అవన్నీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో చూడండి, ఆధారాలతో సహా పెట్టడం జరిగింది. మరియు ఖచ్చితంగా నార్మలైజేషన్ ఉంటుంది.
మరి ఖచ్చితంగా మార్కులు హెచ్చు తగ్గులు అవుతాయి. కాకపోతే మీరు పోటీలో ఉన్నారా లేదా, మరి వేరే ప్రిపరేషన్ కావాలా లేదా అని దయచేసి మీరు ఖచ్చితంగా మాకు వస్తుందా అని మాత్రం అడగండి. ఎందుకంటే ఇది ఉద్వేగంతో కూడినటువంటి ప్రశ్న, మీరు చూసుకోవాలి. ఇది ట్రెండ్ మాత్రమే, ఇది ఫైనల్ కాదు. ఇంకా కొంతమంది ఇవ్వకపోవచ్చు, చాలామంది అయితే తప్పు ఇవ్వలేదు, ఎందుకంటే వారి లైఫ్ కాబట్టి ఇవ్వలేదు. కొంతమంది పొరపాటున ఎక్కువ ఎంటర్ చేశారు, వాళ్ళు తీసేసాం ఫిల్టర్ చేసి. సో మీరందరూ కూడా ఇంగ్లీష్లో ప్రశ్నను కనుక అర్థం చేసుకుని ఉంటే కనుక చాలా సక్సెస్ఫుల్ అయ్యారు. చాలామంది ఎలిమినేషన్ మెథడ్ ఉపయోగించి రెండు ఆప్షన్ తెలిసినా సరే చేశారు. సో ఈ విధంగా కొంతమంది గట్టెక్కారు, కొంతమందికి దగ్గరలో వచ్చి వచ్చింటే బాగుండే అనే ప్రశ్నలు ప్రస్తుతానికి అప్రస్తుతం. కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. మళ్ళీ ఏ సమాచారం తెలిసినా మీకు ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రశ్నలు పెట్టమంటే పెట్టారు. మేము వారికి రాత్రులు పగలు మొత్తం కూడా ఒక టీం మొత్తం వర్క్ చేసి సమాధానాలు ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్లోనే ఆబ్జెక్షన్స్ పెట్టమన్నారు. మరి జనరల్ స్టడీస్ కొన్నిటికి జనరల్ ప్రశ్నలకు గూగుల్ మాత్రమే సమాధానం చెప్తుంది. కాబట్టి మ్యాక్సిమం తెలుగు అకాడమీ పరీక్ష తెలుగులో రాయమంటారు, సమాధానాలు ఇంగ్లీష్లో పెట్టమంటారు. తెలుగు అకాడమీ పుస్తకాలు ఉంటాయి, ఇంగ్లీష్ అకాడమీ పుస్తకాలు ఉండవు. కాబట్టి విద్యార్థులు ప్రతి చోట నష్టపోయే అవకాశం ఉంటుంది. మీకు తోడుగా వెన్నంటి ఉంటాం తప్ప మీ హక్కులన్నింటినీ సాధించి పెట్టలేము. కాబట్టి నిజా నిజానాలు మనం ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం. కాబట్టి ధైర్యాన్ని కోల్పోవద్దు, సహనాన్ని కోల్పోవద్దు, బాధపడకూడదు. మీరు చేసిన ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా కాదు అని ఆశిస్తూ మీ డాక్టర్ Jangam vishwanath.